నమస్తే, welcome to our channel. Andhra Pradesh మాజీ ముఖ్యమంత్రి వైసీపీ అధినేత వైఎస్ జగన్మోహన్ రెడ్డి నిన్నటి వరకు కూడా ప్రతిపక్ష హోదా ఇస్తేనే నేను అసెంబ్లీకి వెళ్తానంటూ ఆయన చెప్పడం చూసాం. మరి ఇప్పుడు సడన్గా ఎక్కువ సమయం ఇస్తారమ్మో అడగండి, రేపే సభకు వస్తాను అంటూ ఆయన చెప్పడాన్ని ఏ విధంగా చూడాలి? ఆయన వ్యూహం ఏంటి? అసలు నిన్న ap liquor scam లో ఈడీ ఎంటర్ అవడం, అటు తాడేపల్లి కార్యాలయంలో ఈయన భేటీ అవ్వడం, ఇలా అసెంబ్లీ గురించి మాట్లాడడం, ఇటువంటి అంశాలన్నీ కూడా చర్చించడానికి మనతో పాటుగా ఉన్నారు NRI TDP spokesperson Venugopal గారు. సార్ నమస్తే.
నమస్కారం.
ఏంటి సార్, నిన్నటి వరకు ప్రతిపక్ష హోదా ఇస్తేనే నేను అసెంబ్లీకి వస్తాను అని చెప్పారు. నిన్న తాడేపల్లి కేంద్ర కార్యాలయంలో మీటింగ్ పెట్టుకొని అక్కడ ఎమ్మెల్యేలు సభకు రండి అంటూ స్పీకర్ సవాల్ చేస్తున్నారు. మరోపక్క చంద్రబాబు నాయుడు గారు కూడా సవాల్ చేస్తున్నారు, టైం ఇస్తా అంటున్నారు కదా అంటూ. అంటే వాళ్ళు ఉత్సాహంగా ఉన్నారు సార్ అసెంబ్లీకి వెళ్ళడానికి. అంటే నేను మొన్న ప్రెస్ మీట్లో ఒక 3 అంశాలు మాట్లాడడానికే 2 గంటల టైం పట్టింది, మరి అంత సమయం ఇస్తారా? మీరు వెళ్ళి అడగండి, వెంటనే వస్తాను, రేపే వస్తాను అంటే ఇందులో ఏదైనా కుట్రకోణం ఉందా? అసలు ఏంటి ప్రతిపక్ష హోదా పోయి మరి ఇప్పుడు టైం అడుగుతున్నారు, ఏం జరుగుతుందంటారు?
జగన్మోహన్ రెడ్డికి భయం పట్టుకుంది. ఏం భయం అంటే ఎక్కడ నాకు అనర్హత వేటు పడుతుందో, ఉన్న ఎమ్మెల్యే సీటు పోతుందో. మన పులివెందుల జెడ్పీటీ ఎలక్షన్లో వాళ్ళకి డిపాజిట్ రాని పరిస్థితి మనం చూసాం. ఈరోజు బై మిస్టేక్ అనర్హత వేటుపడి పులివెందుల బై ఎలక్షన్ వస్తే ఎక్కడ నాకు మళ్ళీ ఎమ్మెల్యే ఉన్న పదవి పోతుందని భయంతో ఈరోజు ఇలాంటి కొత్త డ్రామాకి తెరలేపినట్టు కనపడుతున్నారు. మీరు ఒకసారి ఆలోచన చేస్తే జగన్మోహన్ రెడ్డికి సమయం ఇస్తే నేను వస్తాను అసెంబ్లీకి అంటున్నాడు. సరే, సమయం అంటే ఎంత ఇస్తారు? ఒక ఎమ్మెల్యేకి ఎంత సమయం ఇస్తారో అంతే సమయం ఇస్తారు. నువ్వు చీఫ్ మినిస్టర్ కాదు, నువ్వు ప్రతిపక్ష హోదా నీకు లేదు, ఎందుకంటే నీకున్న సీట్లు 11 సీట్లు మాత్రమే. అది మర్చిపోయినట్టున్నాడు. ఎందుకంటే మొన్నటిదాకా ప్రతిపక్ష హోదా ఇస్తే వస్తా అన్న ఈ పెద్ద మనిషి ఈ రోజు జస్ట్ నాకు టైం ఏంటి అని అడుక్కునే స్థాయికి వచ్చాడంటే అర్థం చేసుకోవచ్చు ఆయన భయపడ్డాడని మనకు అర్థమైపోతుంది. ఈరోజు భయంతో ఏదో కొత్త డ్రామాకి తెరలేపాలనే ఉద్దేశంతో ఒక ప్రెస్ మీట్ పెట్టి ఈ కొత్త స్టేట్మెంట్ ఇచ్చి ప్రజల్ని తప్పుదోవ పట్టించడం తప్ప ఈయన ఏం దాంట్లో పెద్ద ఏం చేసేది లేదు. ఒకవేళ నిజంగానే సమయం ఇచ్చారనుకోండి స్పీకర్ గారు ఒక ఏదో దయా హృదయంతో సరే మాజీ చీఫ్ మినిస్టర్ అని చెప్పో లేకపోతే జగన్మోహన్ రెడ్డి రాజశేఖర్ గారి బిడ్డను సమయం ఇచ్చినారనుకో, ఈయన అసెంబ్లీకి వచ్చి ఏం చేస్తాడమ్మా? అసెంబ్లీకి వస్తాడు, పనికి మాలిన రాజకీయాలు చేస్తాడు. అసెంబ్లీకి వస్తాడు, బురద జల్లుతాడు. అసెంబ్లీకి వస్తాడు, చంద్రబాబు నాయుడు గారిని లోకేష్ గారిని ఏదో ఒకటి కించపరచడము, లేకపోతే పార్టీ సిద్ధాంతాలని పక్కన పెట్టేసేసి ప్రజల్ని పక్కన పెట్టేసేసి పనికి వాళ్ళని మాటలు మాట్లాడము, వృధా సమయం వృధా చేయడం తప్ప ఇచ్చిన సమయాన్ని సద్వినియోగం చేయని పరిస్థితిలో వైఎస్ఆర్సీపీ ఉంది. గతంలో వాళ్ళు అధికారంలో రోజులు చూసాం అసెంబ్లీ ఎలా జరిగిందో. వాళ్ళ అధికారంలో రోజుల్లో ప్రతిపక్ష నాయకుల మీద బురద జల్లడం, ప్రతిపక్ష నాయకులు ఫ్యామిలీల మీద కించపరిచే విధంగా మాట్లాడడం, ప్రతిపక్ష నాయకుల్లో కుటుంబాలను ఈరోజు రోడ్డు పడేసే విధంగా మాట్లాడిన పరిస్థితులు గతంలో చూసాం. అలాంటి వాళ్ళకి ఈరోజు సమయం ఇస్తే దాన్ని సక్రమంగా వాడుకుంటున్నానే నమ్మకం మనకుందా? ప్రజలకు ఉందా కనీసం? లేదు. మరి ఎందుకు వీళ్ళకి సమయం ఇవ్వాలా? ఒక ఎమ్మెల్యేకి ఎంత సమయం ఇస్తామో అంతే సమయం ఇస్తాం. కాకపోతే నువ్వు నిజాయితీగా మాట్లాడగలిగితే, నిజాయితీగా టాపిక్ మీద మాట్లాడగలిగితే ఆటోమేటిక్గా కాన్వర్జేషన్ ఎక్స్టెండ్ అవుతుంది. ఇప్పుడు ఏమంటారు, చర్చలే కదా అసెంబ్లీ అంటే ఏమవుతుంది, చర్చలు ప్రతి చర్చలు. రైట్? నువ్వు టాపిక్ కరెక్ట్ టాపిక్ రైజ్ చేస్తే ఆటోమేటిక్గా ఈరోజు అధికారంలో ఉన్న పార్టీ నాయకులు మినిస్టర్లు అవ్వచ్చు, చీఫ్ మినిస్టర్ గారు అవ్వచ్చు, సమాధానం ఇస్తారు. దాని మీద మళ్ళీ చర్చ జరుగుతుంది, అది జరుగుతుంది. అంతేగాని నువ్వు ముందుగానే నాకు 2 గంటల టైం కావాలా, 3 గంటల టైం కావాలంటే ఏంది ఇదేమి ఇది కాదు కదా. కార్పొరేట్ ఆఫీస్లో మీటింగ్ షెడ్యూల్ చేసినట్టు కాదు కదా.
సార్, మీరు మాట్లాడుతూ ముందుగా అన్నారు అనర్హత వేటు పడుతుందనే భయంతో జగన్మోహన్ రెడ్డి ఇటువంటి నిర్ణయం తీసుకున్నారని. కానీ ఆయన ఈ అనర్హత వేటు గురించి ఎవరైనా విలేకరులు అడిగినప్పుడు వెంటనే చంద్రబాబు నాయుడు గారిని తీసుకొస్తున్నారు. చంద్రబాబు నాయుడు గారు గతంలో ఎన్ని రోజులు అసెంబ్లీకి రాలేదు, అప్పుడు మరి కుప్పానికి బై ఎలక్షన్స్ వచ్చాయా, ఏం చెప్తారు మీరు?
గతంలో బాబు గారు అసెంబ్లీకి వచ్చారా అనేది, ఎందుకు రాలేదో రీజన్స్ కూడా ఆయన తెలుసు. గతంలో అసెంబ్లీలో ఎలాంటి అవమానం చేశారో మనం చూసాం. ఒక 3 టర్ములు చీఫ్ మినిస్టర్గా పనిచేసి 40 సంవత్సరాల రాజకీయ అనుభవం ఉన్న ఒక నాయకుడు, వాళ్ళ తండ్రి వయసున్న నాయకుడు, వాళ్ళ తండ్రితో సరిసమానంగా రాజకీయం చేసిన ఒక నాయకుడిని ఎంత కించపరిచే విధంగా మనం అవమానం చేశారో మనం చూసాం. ఆ పరిస్థితుల తర్వాతనే చంద్రబాబు నాయుడు గారు అసెంబ్లీకి రానని చెప్పి శపథం పూని ఆ శపథానికి మాటకి కట్టుబడి ఈరోజు 164 స్థానాలతోటి మళ్ళీ అసెంబ్లీలో అడుగుపెట్టిన దమ్మున్న మొగాడు చంద్రబాబు నాయుడు గారు. నీలాగా రాజకీయాలు చేయలేదు, నీలాగా ఆడోళ్ళని అడ్డబెట్టుకుని రాజకీయం చేయలేదు, నీలాగా ఆడోళ్ళని అవమానించి రాజకీయం చేసి అసెంబ్లీని అసెంబ్లీలాగా కాకుండా దాన్ని రౌడీ షీటర్లు మాట్లాడుకునే ప్రదేశంలాగా మేము చేయలేదు. మాకంటూ ఒక సిద్ధాంతం ఉంది, మా పార్టీ నాయకత్వానికి ఒక క్రమశిక్షణ ఉంది, దానికి తగ్గట్టే మేము అసెంబ్లీలో బిహేవ్ చేస్తున్నాం. మీలాగా క్రిమినల్స్ లాగా బిహేవ్ చేయలేదు. చంద్రబాబు నాయుడు గారి గురించి మాట్లాడే అర్హత కానీ, చంద్రబాబు నాయుడు గారు ఆ రోజు అసెంబ్లీకి రాలేదని చెప్పే అర్హత కానీ జగన్మోహన్ రెడ్డి గారికి లేదు. ఎందుకంటే ఈరోజు జగన్మోహన్ రెడ్డి గారిని ఎవరు కించపరచట్లేదు, జగన్మోహన్ రెడ్డి గారు ఎవరు అసెంబ్లీకి రావద్దని చెప్పట్లేదు, జగన్మోహన్ రెడ్డి గారు అసెంబ్లీకి వస్తే ఎవరు ఆయన మీద దాడి చేయట్లేదు, ఆయన భయంతో రావట్లేదు. అసెంబ్లీకి వస్తే మాట్లాడాల్సి వస్తుంది, అసెంబ్లీకి వస్తే అరాచకం అంతా బయటకు వస్తుంది. అసెంబ్లీకి వస్తే ఈరోజు ఆయన చేసిన 5 సంవత్సరాలు చేసిన దుర్మార్గమైన పనుల గురించి మా పార్టీ నాయకులు మాట్లాడతారు, క్వశ్చన్ చేస్తారన్న భయంతో ఈరోజు అసెంబ్లీకి రాకుండా దొంగ నాటకాలు ఆడుతున్నారు జగన్మోహన్ రెడ్డి.
జగన్మోహన్ రెడ్డి ప్రెస్ మీట్ పెట్టినప్పుడల్లా అంటున్నారు, ప్రెస్ మీట్లో అడిగిన క్వశ్చన్స్కి నాకు ఆన్సర్స్ రావట్లేదు, ఇంకా నేను అసెంబ్లీకి వస్తే దానిపైన ఏం మాట్లాడతారు, వీళ్ళు మాట్లాడలేరు అంటూ సవాల్ విసురుతున్నారు.
ప్రెస్ మీట్లో ఆయన మాట్లాడే మాట కొంచెమన్నా ఉంటుందా? కామన్ సెన్స్ ఉండి మాట్లాడతారు ఆయన. 3 గంటలు 2 గంటలు ప్రెస్ మీట్ పెడతారు, అది కూడా recorded press meet, just for information. ఆయన ప్రెస్ మీట్ ఎప్పుడు లైవ్ ఉండదు. మీరు ఒకసారి ఆలోచన చేస్తే ప్రెస్ మీట్ ఎట్లుంటుందంటే స్క్రిప్టెడ్. సో ఆయన 2 గంటలు మాట్లాడాలనుకుంటే ఆ 2 గంటలు రికార్డెడ్ ప్రెస్ మీట్ తీసుకొచ్చి బయట చూపిస్తారు. చాలా వరకు రికార్డెడ్ ఉంటాయి, లైవ్లో ఎప్పుడు ఆయన మాట్లాడారు. విలేకరులు అడిగిన క్వశ్చన్ సమాధానం ఎప్పుడైనా ఇస్తాడా? ఇది ఎట్లుంటుందంటే one way traffic. So బేసిక్గా అంత ట్రాఫిక్ పోలీసు ఉన్నా ఎవడున్నా అది ఆగ పోతూనే ఉంటుంది. అట్లాగా విలేకరులు అడిగే క్వశ్చన్లకు ఎక్కడ సమాధానం చెప్పడు ఆయన. ఆయన చెప్పాల్సింది చెప్పాలనుకున్న ప్రిపేర్ అయిన స్క్రిప్ట్ చెప్పేసి వెళ్ళిపోతాడు తప్ప ఈరోజు ప్రజల గురించి కానీ, రాష్ట్రం గురించి కానీ, రాష్ట్రంలో జరుగుతున్న పరిస్థితుల గురించి కానీ ఆయన ప్రెస్ మీట్ ఉండదు. ఆయన ఎంతసేపు ఆయన పబ్బం గడుపుకోవాలి. ఈరోజు ఏదో సరే సింపుల్ ఎగ్జాంపుల్ అమ్మా, మొన్నటిదాకా బెంగళూరులో ఉండే, ఈరోజు అసెంబ్లీ జరుగుతుందని చెప్పి బెంగళూరు నుంచి తాడేపల్లికి వచ్చారు. తాడేపల్లి నుంచి ఎంత దూరం ఉందమ్మా వెలగపూడి, అసెంబ్లీకి పోలేడా మరి? ఎందుకు ఆ తాడేపల్లిలో కూర్చొని ప్రెస్ మీట్ పెట్టడం? అదే తీసుకొచ్చి అసెంబ్లీ ముందర పెట్టి మరి దమ్ముంటుంది.
అసెంబ్లీ ముందర లైవ్ ప్రెస్ మీట్ పెట్టి మాట్లాడు చూద్దాం. నిన్నేం అసెంబ్లీ ముందర ప్రెస్ మీట్ పెట్టి నీకు పర్మిషన్ అవసరం లేదు కదా, అసెంబ్లీ లాబీలో తిరగడానికి ఎమ్మెల్యేగా పర్మిషన్ ఉంది కదా, మరి అక్కడ పెట్టచ్చు కదా. సార్ అసెంబ్లీలో మీకు సమయం లేదప్ప, అసెంబ్లీ లాబీలో అసెంబ్లీ నీకు ప్రెస్ దగ్గర ఉందిగా, యాక్సెస్ ఉందిగా, యాజ్ ఎమ్మెల్యేగా పెట్టచ్చు కదా, ఎందుకు పెట్టట్లే అంటే ఇవన్నీ డ్రామాలు. బేసిక్గా ఏంటంటే ఈరోజు ఆయనకున్న పదవి పోతుంది, అనర్హత వేటు పడుతుంది అనే భయంతో ఏదో రకంగా జనాల్ని మళ్ళీ డైవర్ట్ చేయడానికి రాష్ట్రంలో జరుగుతున్న ఈ అసెంబ్లీ సమావేశాల నుంచి జగన్మోహన్ రెడ్డి రాలేదని చెప్పి ఏదైతే ప్రజలు అనుకుంటున్నారో దాని నుంచి బయటపడడానికి కుట్ర రాజకీయం అంటే.
రెండు అంశాలు రాష్ట్ర ప్రజల నుంచి వినిపిస్తున్నాయి సార్. మొదటిది, గతంలో 2019 నుంచి 2024 వరకు అసెంబ్లీ సెషన్స్ ఏ విధంగా జరిగాయో అందరూ చూసాం, మళ్ళీ ఎందుకు పిలుస్తున్నారు ఆయన్ని అనే ఒకటి. రెండో అంశం, గతంలో చూసాము ఆయన తాడేపల్లి కార్యాలయంలో తిరుపతి సెటప్ వేశారు, ఇప్పుడు కూడా అసెంబ్లీ సెటప్ వేసుకుని ఆయన వాళ్ళ శాసనసభ పక్ష నేతలతో నిన్న ఎలా మీటింగ్ పెట్టుకున్నారు కదా, అక్కడే అసెంబ్లీ చేసేసుకుంటారు అని చెప్పి ఈ రెండు అంశాలు ప్రజల్లో అయితే తీవ్రంగా చర్చ నడుస్తుంది. ఈ రెండు అంశాల గురించి మీరేం చెప్తారు?
అది కూడా చేశాడు ఆయన. చేసే నీకు కంపల్సరీ గతంలో ఏంటంటే ఆయనకి ఒక ఫోబియా ఉంది, ఏంటంటే ఏదైనా నా దగ్గరికి రావాలి, నేను ఆయన దగ్గరికి పోవాలి. మీరు గతంలో చూస్తే సంక్రాంతి పండుగ సెలబ్రేషన్ చేస్తున్న గుడికి పోయాడు, ఆయన ఇంటి ముందు సెటప్ చేశాడు. ఉగాది సెలబ్రేషన్ అయినా ఇంటి ముందు సెటప్ చేశాడు, వినాయక చవితి అయినా క్రిస్మస్ అయినా ఏదైనా పండగ అయినా పబ్బమైనా ఇంకోటైనా ఆయన దగ్గరికి రావాలా. ఆయన పోయి ఏది చేయడు. ఈవెన్ ఇనాగ్రేషన్ సెరమనీ కూడా ఆయనకున్న చుట్టుపక్కలనే ఉండాలి. ఒకటి భయము, రెండోది పరదాలు లేకుండా బయటకు రాని పరిస్థితి గతంలో చూసాం. అది సింపుల్ రీజన్. సెకండ్ రీజన్, ఇప్పుడు అసెంబ్లీ ప్రజలు అనుకున్న మాట వాస్తవమే. ఆయన నిజంగానే ఏంటంటే అసెంబ్లీకి వచ్చి మాట్లాడే ధైర్యం లేదు కాబట్టి దయచేసి ఆ తాడేపల్లి ప్యాలెస్ లోనే ఎలాగో ఖాళీ ప్లేస్ ఉంది, ఎవరు పోవట్లేదు దానికి. ఈ మధ్యకాలంలో అంత పెద్ద గోడ కట్టుకున్నారు, అది మెటల్ రాడ్లు వేసి మరీ కట్టుకున్నారు, దాని లోపల ఒక సెట్టింగ్ చేసుకుంటే సరిపోతుంది. నిజమే, అది కూడా చేస్తారు రాబోయే రోజుల్లో, మనం చూస్తూ ఉండాలి ఆయన డ్రామాలని.
జగన్మోహన్ రెడ్డి తప్పిస్తే మిగతా 10 మంది ఎమ్మెల్యేల్లో కొందరు ఇంట్రెస్టెడ్గా ఉన్నారు అసెంబ్లీకి రావడానికి అనే వార్తలు మనం చాలా కాలంగా వింటూ ఉన్నాం సార్. మరి నిన్న తాడేపల్లి మీటింగ్లో ఆయన కొన్ని కీలక వ్యాఖ్యలు చేశారు. అంటే మీకు ఎవరైనా ఇంట్రెస్ట్ ఉంటే మీరు వెళ్ళొచ్చు, పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి అన్న నువ్వు తీసుకెళ్ళు అని చెప్పి ఆయన అన్నారు. అంటే ఇక్కడ ఏం పోర్ట్రేట్ చేస్తున్నారు జనాల్లోకి? నేనేం ఆపట్లేదని పోర్ట్రేట్ చేస్తున్నారా, లేదు అంటే నిజంగానే ఎమ్మెల్యేలకి ఫ్రీడమ్ ఇస్తున్నారా? ఏం చెప్తారు?
జగన్మోహన్ రెడ్డి రెండు వర్షన్లు ఉంటాయి, ఇన్నర్ వర్షన్ వేరు, అవుటర్ వర్షన్ వేరు. ప్రెస్ మీట్లో మాట్లాడే ప్రతి మాట నిజం కాదు, అది గమనించాల్సి వస్తుంది. ఈరోజు బయటికి ప్రజలకు ఏం చెప్తున్నా అంటే మా ఎమ్మెల్యేని నేను పొమ్మని చెప్తున్నా అనేది ప్రజలకు చెప్తున్నారు. బట్ లోపల ఏంటంటే మీరు కూడా పోవద్దు అనేది ఇండైరెక్ట్గా చెప్తున్నారు. ఒకవేళ మీరు పోయినా కూడా మీరేం చేయనవసరం లేదు, జస్ట్ సైన్ చేసి బయటకు వచ్చేయండి. ఎందుకంటే మీ పదవి ఉండాలా, అనర్హత వేటు పడకూడదు. ఈరోజు నిజంగానే వాళ్ళకి చిత్తశుద్ధి ఉంటే, వాళ్ళకి నిజంగానే ప్రజాసేవ చేయాలనే ఆలోచన ఉంటే, నిజంగానే వాళ్ళకి లక్షల మంది ఓట్లు వేసి గెలిపించలేదు, 11 మంది దగ్గర దగ్గర 10 లక్షల మంది ఓట్లు వేశారు కదా, వాళ్ళ కోసం పనిచేయాలని ఆలోచన ఉంటే వాళ్ళ నాయకుడిని దమ్ముంటే అడగమని చెప్పండి. 10 మంది ఎమ్మెల్యేని దమ్ముంటే వాళ్ళ నాయకుడిని పిలిచినామని చెప్పండి బయట.
రాదు. ఇవన్నీ ఏంద్రా అంటే ఊరికే కవరింగ్ అంతా. అంత ఎట్లుంటుందంటే మసిబూసి మారేడుకాయ చేయమని చెప్పి అట్లుంటుంది వీళ్ళ పరిస్థితి అంతా. చేసేది ఒకటి, బయట చూపించేది ఒకటి. జనాలు మరీ ఎంత అమాయకులు అనుకుంటారో, జనాలు మరీ అర్థం చేసుకోవాలని అనుకుంటారో, కానీ వైసీపీ వాళ్ళకి అంత ఎట్లుంటుందంటే ప్రజలంతా ఏం చెప్పినా నమ్ముతారు అనే భ్రమలో వాళ్ళు బతికేశారు. అదే భ్రమలో గత 5 సంవత్సరాలు అధికారం ఉన్నప్పుడు జరిగింది కాబట్టి ఈరోజు 11 సీట్లకి పరిమితమైంది. ఈరోజు ఏం నడుస్తుందో మనం చూస్తున్నాం.
జగన్మోహన్ రెడ్డి ఏం చేసినా కూటమి యాక్షన్ తీసుకోదు, ఈవెన్ ఈ అసెంబ్లీకి రాకపోయినా ఆయన పైన అనర్హత వేటు వేయదు, అసలు కూటమికి అంత ధైర్యం లేదు అంటూ కొందరు చెప్తూ ఉన్నారు. మరి మీరేం చెప్తారు కూటమి గురించి?
ఇక్కడ ధైర్యము సాహసాలు ఇవన్నీ కాదు మాట్లాడాల్సింది. ఒకటి ఏంటంటే మనం లీగల్ ఫార్మాట్లో చేస్తున్నాం. ఇప్పుడు మీరు ఒకసారి చూస్తే జగన్మోహన్ రెడ్డి గారు గతంలో చేసిన అరాచక పాలన మీద యాక్షన్ తీసుకోవాలనుకుంటే కొన్ని వందల క్రిమినల్ కేసులు ఉన్నాయి, కొన్ని వందల అవినీతి పనులు వాళ్ళు చేశారు, అది అందరికీ తెలుసు. అలాగే మనం రెడ్ బుక్ రాజ్యాంగం నడుపుతున్నాం అని చెప్పి వాళ్ళు చెప్తున్న ఏదైతే మాట ఉందో, లోకేష్ గారి మీద ప్రతిసారి పడి ఏడుస్తారు కదా, నిజంగానే రెడ్ బుక్ రాజ్యాంగమే నడుస్తా ఉండింటే మనం చెప్పినట్టు ఈరోజు లా అండ్ ఆర్డర్ పనిచేసి మనమే కంట్రోల్ తీసుకుని ఉంటే జగన్మోహన్ రెడ్డి లాగా ఈరోజు వైసీపీలో ఉన్న నాయకుల్లో 70% ఈరోజు చంచల్గూడ జైల్లోనో లేకపోతే రాజమండ్రి జైల్లోనో లేదా ఇంకో చోట ఉండేవాళ్ళు కంపల్సరీ. మనం ఎక్కడా లా అండ్ ఆర్డర్ని కంట్రోల్లో తీసుకోవట్లేదు, ఎక్కడ వాళ్ళు చేసిన ఏమంటారు అరాచకాలు అనవసరంగా ఏం చేయట్లేదు. మనం ఏం చేసినా కూడా లీగల్గా లీగల్ ఫార్మాట్లో చేస్తున్నాం. ఈరోజు అనర్హత వేటు వేయాలనుకుంటే కూడా అది కూడా లీగల్ ఫార్మాట్లో నడుస్తుంది. అది స్పీకర్ గారికి ఉన్న అధికారాలతోటి, అసెంబ్లీ సమావేశాలకు ఉన్న లీగల్ ఏదైతే లా అండ్ ఆర్డర్ రూల్స్ ఉన్నాయో ఆ రూల్స్ బేస్ చేసుకుని వాళ్ళ మీద వేటు జరుగుతుంది. ఒకవేళ నిజంగానే వాళ్ళ అసెంబ్లీకి రాలేదనుకోండి, ఇన్ని లిమిట్ టైం ఉంది, ఈ టైం తర్వాత ఆటోమేటిక్గా అనర్హత వేటు పడుతుంది. దాంట్లో భయపడేది లేదు, దమ్ము ధైర్యం అవసరం లేదు. Very simple, right? ఎందుకంటే లెజిస్లేటివ్ అసెంబ్లీలో జరిగే లీగల్ ఫార్మాట్లో యాక్షన్ తీసుకుంటే దానికి దమ్మేలా, దానికి తెలుగుదేశం పార్టీ కూటమి ప్రభుత్వంకి ఎందుకు మళ్ళీ? అది స్పీకర్ గారు చేసే పని, స్పీకర్ గారికి ఉన్న అర్హత, ఆయనకున్న అధికారంతో చేస్తుంది. అది జరుగుతుంది కూడా రాబోయే రోజులు ఖచ్చితంగా, దాని డౌట్ లేదు, ఖచ్చితంగా అది జరుగుతుంది. ఆ భయంతో వస్తుంది కంపల్సరీ.
పులివెందులకు బై ఎలక్షన్స్ కంపల్సరీగా వస్తాయి.
బై ఎలక్షన్ వస్తుంది. మన జెడ్పీటీసీ ఎలక్షన్లు ఏదైతే చూసామో అదే పునరావృతం అవుతుంది, పులివెందుల పునాదులు కదులుతాయి, దాని డౌట్ లేదు.
మరి జగన్మోహన్ రెడ్డి పైన అనర్హత వేటు పడుతుందనే భయంతోనే మరో కొత్త నాటకానికి తెరలేపారని చెప్పి సార్ చెప్తున్నారు. మరో అంశంతో మళ్ళీ కలుద్దాం. Thank you sir.